అందరికీ నమస్కారం. మెగా డిఎస్సి అన్నారు, నిరుద్యోగులకు పండగ అన్నారు. కానీ ఆ పండగ ఎప్పుడనేది అభ్యర్థులు, నిరుద్యోగులు అడుగుతున్నారు. ఈరోజు కూడా వార్తలు చూస్తే అన్ని పత్రికల్లో కూడా ఈ డిఎస్సి మళ్ళా వాయిదా పడింది అనేది మనం అన్ని పత్రికల్లో చూస్తున్నాం. డిఎస్సి ఇప్పటికే 3 సార్లు వాయిదా పడింది. మనకందరికీ తెలుసు, ఈ డిఎస్సి అభ్యర్థులంతా చాలా పేదరికంలో ఉంటారు. గవర్నమెంట్ జాబ్ రావాలని చాలా ఆశలతో చాలాసార్లు శిక్షణ కోసం తీసుకుంటుంటారు. వాళ్ళ శిక్షణ కోసం అయ్యే ఖర్చులకు కూడా వాళ్ళు భరించలేని స్థాయిలో ఉండే అభ్యర్థులు, నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు. ఆ పనులన్నీ ఆపేసి ఎప్పుడైతే డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది, మెగా డిఎస్సి అని చెప్పినప్పుడల్లా వాళ్ళు పనులన్నీ చిన్న చిన్న పనులు ఆపేసుకొని హాస్టల్స్లోకి వచ్చి శిక్షణ, డిఎస్సి రిలేటెడ్ శిక్షణ తీసుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి ఈ డిఎస్సిలో మనకు జాబు పొందాలనేది వాళ్ళ ఆకాంక్ష. ఎవ్రీ టైం ఇప్పుడు 3 టైమ్స్ అంటే ఎవ్రీ టైం వాళ్ళు వస్తారు, 3 మంత్స్ 4 మంత్స్ వాళ్ళు శిక్షణ కోసము, హాస్టళ్ళ కోసము, వాళ్ళ ఖర్చులకు పేదరికంలో ఉంటారు. తల్లిదండ్రుల పైన భారం వేయాల్సి వస్తుంది, అప్పులు చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం ఎందుకో ఇది కన్సిడర్ చేయట్లేదు. ఇప్పుడు 16,347 పోస్టులు అని చెప్పి మొదటి సంతకం అని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతూనే మెగా డిఎస్సి అని చెప్పారు. ఆ మెగా డిఎస్సి సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 16,347లో ఆల్రెడీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 6,100 నోటిఫికేషన్ ఇచ్చారు. డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఆ నోటిఫికేషన్ను రద్దు చేశారు. ఆ 6,100ను కూడా ఈ 16,000లో యాడ్ చేశారు. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులది ఒక 4,000 చిల్లర ఉన్నింది, అవి రద్దు చేసి మళ్ళీ వాళ్ళకు రెగ్యులర్ పోస్ట్ చేస్తున్నారు. అవి రెండు తీసేస్తే 6,000 4,000 తీస్తే 10,000 పోతే ఇంకా ఈ ప్రభుత్వం, అదే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి ప్రభుత్వము రిలీజ్ చేసే డిఎస్సి పోస్టులు ఎన్ని అంటే 6,000 చిల్లర. ఇవన్నీ కలుపుకొని 16,347 అని చెప్పి మెగా డిఎస్సి అంటారు. 16,000కే మెగా డిఎస్సి అంటే 5 లక్షలు 10 లక్షలు అనే దాన్ని ఇంకా ఏం పేరుతో పిలవాలో తెలియదు. సరే, whatever it may be, వచ్చారు, మొదటి సంతకం అన్నారు, 16,347 ఉద్యోగుల పోస్టులు భర్తీ చేస్తున్నాము, నిరుద్యోగులకు పండగ అన్నారు. కానీ నిరుద్యోగులేమో ఆ పండగ ఎప్పుడు అనేది వాళ్ళు అల్లాడుతున్నారు. అల్లాడేది ఒకటి, ఆర్థికంగా భారం పడుతుంది, వాళ్ళు పనులు చేసుకోకుండా ఆ శిక్షణ తరగతుల్లోనే ప్రిపేర్ అయ్యి అంతా చేసడానికి మళ్ళీ వాయిదా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ వాయిదా పడిందని అన్ని పత్రికలు ప్రచురించడం చేశాయి. సో ఇది కరెక్ట్గా నిరుద్యోగులకు చాలా అసంతృప్తిగా ఉన్నారు, చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ బాధ అయితే వర్ణనాతీతంగా ఉంది. కానీ ప్రభుత్వము పదే పదే వాయిదాలు వేయడము చాలా దురదృష్టకరం.